ప్రభు అయిన క్రీస్తు యేసు వారి అమూల్యమైన నామాన ప్రియులైన మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, మనం కొన్ని వచనాలు చదువుకొని దేవుని వాక్యాన్ని విందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 27, 28, 29 వచనాలు చదువుదాం. 30 వచనం కూడా. విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వారిని చూచుచున్నట్టు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను. తొలుచూలు పిల్లలను నాశనం చేయవాడు ఇశ్రాయేలును ముట్టకుండు నిమిత్తము అతడు విశ్వాసమును బట్టి పస్కాను రక్తప్రోక్షణ ఆచారమును ఆచరించెను. విశ్వాసమును బట్టి వారు పొడి నేల మీద నడిచినట్లు ఎర్ర సముద్రంలో పడి నడిచిపోయిరి. ఐగుప్తులు అలాగూ చేయిచూచి మునిగిపోయిరి. విశ్వాసమును బట్టి 7 దినముల వరకు ప్రదక్షిణం చేయబడిన తరువాత యెరికో గోడలు కూలెను. విశ్వాసమును బట్టి రాహాబును వేశ్య వేగుల వారిని సమాధానంగా చేర్చుకున్నందున అవిధేయులతో పాటు నశింపకపోయెను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన తండ్రి, ప్రేమగల మా నాయన, మీకు వందనాలు. ప్రేమించి మాకు ఇచ్చిన ఈ సమయానికే కృతజ్ఞతలు. ఈ సమయాన్ని దీవించి మీరే మాకు ఆశీర్వాద కారణంగా చేసినందుకు స్తోత్రాలు. మా జీవము, మా సర్వమైన యేసు ప్రభువుని నాయన మేము ఎరుగునట్లుగా మీ ఆత్మ ద్వారా మీ సేవకునికి మీ వాక్శక్తినిచ్చి మాతో మాట్లాడుతున్నారు. మీకు వందనాలు నాయన. ఇంకా ప్రభు మిమ్మల్ని ఎరిగిన వారందరి హృదయాలలో కార్యం జరిగించి యేసుక్రీస్తు ప్రభు నన్ను ప్రేమించి నా కొరకు ప్రాణమిచ్చి మృతుల్లోంచి లేచాడు. ఆయన విశ్వాస మూలంగా ఆయన మూలంగా కలిగే జీవంలోనికి నన్ను ఆహ్వానిస్తున్నాడని ఎరగటానికి మీ కృప చూపించండి, మీ సహాయం అనుగ్రహించండి. యేసు ప్రభు నామంలో ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట మరొకసారి మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రభునందు ప్రియులరా, ఈ హెబ్రీయులకు రాసిన పత్రికలోంచి అనేకమైన సంగతులు నేర్చుకుంటూ ఉన్నా. విశ్వాస మూలముగా జీవించుట అనే సంగతిని మనం నేర్చుకుంటూ ఉన్నాం. వాస్తవానికి ఈ హెబ్రీయులకు రాసిన పత్రిక రెండు సంగతులు గురించి మాట్లాడుతూ ఉంది. ఒకటి, ఆయన మూలముగా జన్మించుట, ఆయన మూలంగా జీవించుట. హెబ్రీ పత్రిక ప్రాముఖ్యమైన అంశం ఆయన మూలముగా జీవించుట, అనగా దేవుని మూలముగా జీవించుట. దేవుని మూలముగా పుట్టుట అంటే రక్షించబడుట లేదా విశ్వాసాన్ని బట్టి, యేసుక్రీస్తునందు విశ్వాసాన్ని బట్టి నీతిమంతులుగా తీర్చబడుట, ఇది ఆయన మూలముగా పుట్టుట. జీవించుట అని అంటే ఆయన మూలముగా పుట్టినప్పుడు మనకు అనుగ్రహించబడిన ఆత్మను అనుసరించి జీవించుట. ఆయన విశ్వాసం ఉంచినప్పుడు దేవుని మూలంగా పుట్టాం. దేవుని మూలంగా పుట్టినప్పుడే మనలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. సో పుట్టిన ప్రతి వారిని ఆత్మ నడిపిస్తాడు. ఎవరైతే ఆత్మ నడిపింపులో ఉంటారో వారు జీవిస్తారు. మరొకసారి చెప్తున్నాను. ఒకటి, క్రైస్తవ భక్తి విధానంలో దేవుని మూలంగా పుట్టుట లేదా జన్మించుట, దేవుని మూలంగా జీవించుట. దాన్నే యేసు ప్రభునందు విశ్వాసముంచుట, విశ్వాస మూలంగా జీవించుట. విశ్వాసముంచిన వాడు నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. నీతిమంతుడిగా తీర్చబడిన వాడు విశ్వాస మూలంగా జీవిస్తున్నాడు. క్రొత్త జన్మ, క్రొత్త జన్మ సంబంధమైన జీవితం. దీన్ని బైబిల్లో రక్షణ, రక్షణ స్వాస్థ్యము అని అన్నారు. మనం చెప్పుకున్నా మీకు గుర్తొస్తుంది. రక్షణ, రక్షణ స్వాస్థ్యం. రక్షణేమో మనకు ఒక స్థితిని ఇచ్చింది, రక్షణ స్వాస్థ్యమేమో ఆ స్థితి తాలూకు జీవితాన్ని ఇస్తుంది. రక్షణ అంటే ఆ కుమారుని యందు విశ్వాసం ద్వారా, యేసు ప్రభునందు విశ్వాసం ద్వారా రక్షణ అంటే మనం పాపక్షమాపణ పొంది దేవుని కుమారులుగా నీతిమంతులుగా తీర్చబడి క్రీస్తు తోడు వారసులమే పరలోకంలో కూర్చున్నాం. పరిశుద్ధాత్ముడు మనలో నివసిస్తున్నాడు. ఇదంతా రక్షణలో భాగమే. ఆయన నమ్ముకున్నప్పుడు ఇదంతా జరిగింది. ఇది స్థితి. మనం దేవుని కుమారులు, నీతిమంతులు, క్రీస్తుతో పాటు పరలోకంలో ఉన్నామని స్థితి. ఈ స్థితి యొక్క నిర్ధారణ కొరకే పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు మనలో నివసిస్తున్నాడు అని ఎరిగిన వారందరూ దేవుని ఎదుట నా స్థితి క్రీస్తును బట్టి ఏమై ఉంది అని అంటే, నేను నీతిమంతుడిని, దేవుని కుమార్తెను, కుమారుణ్ణి, క్రీస్తుతో పరలోకంలో కూర్చున్నాను. ఆ పరలోక సంబంధమైన జీవాన్ని నాకు ఇవ్వటం కొరకే నాలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. అర్థమైంది మీకు?
అసలు ఆయన మూలంగా కలిగే జీవం ఉంది కాబట్టే ఆయన తన సువార్త ద్వారా పిలిచాడు. యోహాను మొదటి పత్రిక 4:9 దేవుని మూలంగా మనం అందరం జీవించాలి, అది ఆయన కోరిక. అందుకని ఆయన కుమారుని లోకంలోనికి పంపించాడు. ఇప్పుడు ఆలోచన చేయండి, ఆయన మనల్ని రక్షించింది విశ్వసించిన వెంటనే నీతిమంతులు దేవుని కుమారులు అని తీర్చి క్రీస్తుతో పాటు పరలోకంలో ఉన్న వాటన్నిటికీ మనల్ని వారసులుగా చేసింది. ఎందుకంటే ఆ జీవాన్ని అనుభవించడానికి. మనల్ని రక్షించింది ఆయన మూలంగా కలిగే జీవితంలో మనల్ని నడిపించటానికి. దీన్నే కొనసాగింపు అని అన్నారు. ఆత్మ నడిపింపే కొనసాగింపు. విశ్వాస మూలంగా జీవించుట అనేదే కొనసాగింపు. అందుకనే ఈ కొనసాగింపు ద్వారా రక్షణ స్వాస్థ్యాన్ని అనుభవిస్తా. రక్షణ స్వాస్థ్యం అంటే రక్షించబడినవాడు దేవుని ద్వారా కలిగే ప్రతి ప్రయోజనాన్ని పొందుకోవాలి. అదే రక్షణ స్వాస్థ్యం. ఆ ప్రయోజనాలు పొందుకోవాలి అని అంటే అతడు జీవించాలి. అతడు జీవించుట అంటే ఆత్మను బట్టి ఆత్మను అనుసరించి జీవించుట. మనం చదివితే రోమాపత్రిక 8వ అధ్యాయం మొదటి వచనంలో ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు అన్నాడు. అంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారికి ఇక ఏ శిక్షా విధి లేదు అంటే దాని అర్థం ఏంటంటే వారికి శిక్షలో లేరు, వారి యొక్క నాశనం కింద లేరు, దేవుని ఉగ్రత కింద లేరు, దేవుని రెక్కల కింద ఉన్నారు, దేవుని సురక్షితమైన రెక్కల కింద ఉన్నారు. రూతు గ్రంథం మీరు చదివితే 2వ అధ్యాయం 12వ వచనంలో బోయాజు రూతుని యెహోవా రెక్కల కింద సురక్షితంగా ఉండటానికి వచ్చావని చెప్తాడు. బోయాజు మన ప్రభువారికి సూచనగా ఉంటే రూతు సంఘానికి సూచనగా ఉంది. అన్యజాతి స్త్రీ సంఘానికి సూచనగా ఉంది. రూతును బోయాజు యెహోవా రెక్కల కింద సురక్షితంగా ఉండటానికి వచ్చావు, దేవుని రెక్కల కింద అని చెప్తున్నాడు. ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారు కూడా సురక్షితంగా ఉన్నారు. వారి మీద ఏ విధమైన ఉగ్రత లేదు. అందుకని వీరిని ఏమన్నాడంటే తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనంలో దేవుని యందు తండ్రి అయిన దేవుని యందును ప్రభువైన యేసుక్రీస్తునందును ఉన్న సంఘం అన్నాడు. సంఘం అంటే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి ఆయన రక్తంలో కడగబడిన వారు.
వారిని ఏమంటున్నాడు? తండ్రి అయిన దేవుని యందు ప్రభువైన యేసుక్రీస్తునందు ఉన్న సంఘం అన్నాడు. యూదా పత్రికలో తండ్రి అయిన దేవుని చేత ప్రేమించబడి క్రీస్తునందు భద్రం చేయబడిన వారు అన్నాడు. చూసారా? అంటే సంఘం అంటే లేదా విశ్వసించిన వారు, యేసు ప్రభుని నమ్మిన వారంటే భద్రపరచబడిన వారు, దేవుని చేత ప్రేమించబడి భద్రపరచబడిన వారు. ఆయన ప్రేమించి క్రీస్తులో మనల్ని భద్రం చేశాడు. కాబట్టి విశ్వాసి ఒకసారి నమ్ముకున్న తర్వాత అతడు స్థిరమైన స్థితి కలిగి ఉన్నాడు దేవుళ్ళు, అది ఎవరు మార్చలేదు. ఇప్పుడు ప్రాముఖ్యమైనది ఏంటంటే విశ్వాసికి ఆ స్థితి తాలూకు జీవితాన్ని జీవించటమే ప్రాముఖ్యం. దాన్నే రక్షణ స్వాస్థ్యం అన్నారు. రక్షించబడ్డాం, రక్షణ స్వాస్థ్యం అనుభవించాలి. అసలు రక్షణ స్వాస్థ్యం ఉంది కాబట్టి, ఆయన మూలంగా కలిగే జీవం ఉంది కాబట్టి జీవితం ఆయన రక్షించాడు. అసలు రక్షించడానికి కూడా ప్రాముఖ్యమైన సంగతి ఏంటి? మనం ఆయన మూలంగా జీవించాలని. మీకు ఒక సంగతి చెప్తాను. ఆదామను మొదటి మనుషుడు దేవుని మూలంగా జీవించుట అనే దాంట్లోంచి బయటకు వచ్చేసాడు. దేవుని మూలంగా జీవించుట అంటే ఏంటంటే, ఏదేనులో ఆదాము హవ్వలు ఉన్నప్పుడు చల్లపూటను దేవుడు వచ్చి వారితో మాట్లాడుతున్నాడు. చల్లపూటను ఆయన వచ్చి వారితో మాట్లాడుతున్నాడు. ఈ సంగతులు వారు జీవించే సంగతులు. ఎప్పుడైతే వీళ్ళు అవిధేయత చూపించారో అప్పుడు జీవింపచే సంగతుల్లోంచి బయటకు వచ్చేసారు. అంటే ఇప్పుడు జీవింపజేసే సంగతుల నుంచి బయటకు వచ్చేసారు. అసలు ఇంకొక సంగతి, ఆదాముని ఏమన్నాడంటే ఆయన పోలిక ఆయన స్వరూపం అన్నాడు. తన స్వరూపమందు తన పోలిక చొప్పున అన్నాడు ఆదాముని. దేవుని స్వరూపము దేవుని పోలిక అంటే ఏంటి అని అంటే, తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 23లో ఇలా చెప్పాడు. ఆత్మ, జీవము, శరీరం. దేవుని పోలికంటే ఆత్మ, జీవము, శరీరం. ఆత్మ మూలముగా జీవిస్తూ ప్రవర్తించుట, ఆత్మ మూలంగా కలిగే జీవము, ఆ జీవాన్ని బట్టి ప్రవర్తించే శరీరము. ఇది ఇది దేవుని పోలిక. ఆదాము ఎప్పుడైతే అవిధేయత చేశాడో ఈ పోలికలోంచి బయటకు వచ్చేసాడు. ఆత్మ, జీవము, శరీరం అనే దాంట్లోంచి బయటకు వచ్చేసాడు. కేవలం శరీరంతోనే జీవిస్తున్నాడు. జీవింపచేయు ఆత్మ అనే అనుభవంలో లేడు. అయితే కడపటి ఆదాము మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, ఆయన ఎప్పుడైతే సిలువలో రక్షణ కార్యాన్ని ముగించి ఆయన మూలంగా కలిగే జీవంలోనికి మనందరినీ పిలవటానికి సువార్తను వెలుగులోకి తెచ్చాడో, సువార్తను విశ్వసించిన మనందరం పాపక్షమాపణ పొందాం, నీతిమంతులు అయ్యాం, దేవుని కుమారులు అయ్యాం. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చాడు. ఆలోచించేయండి. యేసుప్రభు నమ్ముకోకముందు మనలో పరిశుద్ధాత్ముడు లేడు. యేసుప్రభు నమ్ముకున్న వెంటనే పరిశుద్ధాత్ముడు వచ్చాడు. అంటే ఇప్పుడు ఎవరు? మనం ఇప్పుడు ఆత్మ, జీవము, శరీరము, అంటే దేవుని పోలికలోకి వచ్చాం. దైవ కుమారులు. దేవుని పోలిక అంటే ఆత్మ, జీవము, శరీరము. ఇప్పుడు మనలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. మనము ఆత్మను అనుసరించి జీవిస్తే, గలతీ పత్రిక 5:16, 5:25, మనం ఆత్మను అనుసరించి జీవిస్తే శరీర ఇచ్చలు నెరవేర్చం. శరీరం యొక్క కోరికలు మనలో నెరవేరవు. 2 గలతీ 5:25 క్రమంగా నడుచుకుంటాం. గలతీ 5:16లో ఆత్మను అనుసరిస్తే లేదా ఆత్మ మూలంగా కలిగే జీవంలో కనుక మనం ఉంటే శరీర కోరికలు నెరవేర్చం, క్రమంగా నడుచుకుంటాం. దీన్ని ఏమన్నాడు గలతీ 3:5లో, మీరు అద్భుతాలు చూస్తారు మీ జీవితంలో అన్నాడు. మనం ఆత్మను అనుసరించి జీవిస్తే అద్భుతాలు చూస్తాం. ఏంటి? శరీర ఇచ్చలు నెరవేర్చం, క్రమంగా జీవిస్తాం. అంటే శరీర ఇచ్చలు నెరవేర్చబడని జీవితం, క్రమంగా జీవించే జీవితం, అద్భుతాలు మన జీవితంలో జరిగే జీవితాన్ని మనం అనుభవిస్తాం. పరలోకాన్ని ఈ లోకంలో అనుభవిస్తాం. అందుకని ఈ జీవంలోనికి మనల్ని ప్రవేశపెట్టడానికి ఆయన యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో చనిపోయారు. అంటే యేసు ప్రభువారు సిలువలో చనిపోయారు అని అంటే ఆయన మూలంగా కలిగే జీవంలోనికి మనందరినీ ఆహ్వానించటానికి. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచామంటే ఆ జీవంలో ప్రవేశించావు, ఆ జీవాన్ని అనుభవించాలి. ఆ జీవాన్ని అనుభవించటానికి చల్లపోటున వారు ఆ సంగతులు విన్నంతసేపు ఆ జీవంలో ఉన్నారు. అలాగే మనం ఆత్మ సంఘములతో చెప్తున్నమాట పరిశుద్ధాత్ముని ద్వారా క్రీస్తుని గురించి మనం వినాలి. పరిశుద్ధాత్ముడు కేవలం క్రీస్తుని గురించే మాట్లాడతాడు.
యోహాను సువార్త 14వ అధ్యాయం, 15వ అధ్యాయం, 16వ అధ్యాయంలో కేవలం ఆత్మ ప్రభువుని గురించే మాట్లాడతాడు. ఎందుకంటే ప్రభువు మనకు జీవమై ఉన్నాడు, ప్రభువు మనకు సర్వమై ఉన్నాడు. ఆత్మ మన ప్రభువుని గురించి మనకు తెలియజేస్తూ, నేర్పిస్తూ, క్రీస్తును గురించిన అనుభవ జ్ఞానాన్ని మనకిస్తూ మనల్ని జీవింపజేస్తాడు. క్రీస్తును గూర్చిన అనుభవ జ్ఞానంతో మనల్ని జీవింపజేసే పని పరిశుద్ధాత్మనిది. విశ్వసించినప్పుడే మనలో పరిశుద్ధాత్ముడు వచ్చాడు. అప్పుడు మనం దేవుని పోలిక, దేవుని స్వరూపం, ఆత్మ, జీవము, శరీరము. ఆత్మ మనలోనికి వచ్చినప్పుడు మనం ఆత్మను అనుసరించి జీవించకపోతే, మనం ఆత్మ గలవారమైనా కానీ, పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నా కానీ, ఆత్మ మూలంగా కలిగే జీవంలో మనం ప్రవేశించం. ఎప్పుడు ఆత్మను అనుసరించి జీవించకపోతే, ఆత్మ చెప్తున్న సంగతులు వినకపోతే, ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించిన సంగతులు మనం వినకపోతే, ఆయన గురించిన అనుభవ జ్ఞానాన్ని సంపాదించుకోకపోతే, ఆత్మగలవారమే. పరిశుద్ధాత్ముడు మనలో నివసిస్తున్నాడు కానీ పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపించలేడు. ఆయన నడిపించకపోతే ఆత్మ ద్వారా కలిగే జీవంలో నుంచి మనం జీవించలేం. ఆత్మచేత నడిపించకపోతే శరీరంతో బ్రతుకుతాం. శరీరంతో బ్రతికితే శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి అని అన్నాడు గలతీ 5:19లో. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి అన్నాడు. అవి ఏంటి అని అంటే చెప్పాడు ఏమని? శరీర కార్యాలన్నీ కూడా భయంకరమైనవి. సో ఇప్పుడు ఇలా అనుకోవాలా, ఒక వ్యక్తి యేసు ప్రభువుని నమ్ముకున్నాడు, నీతిమంతుడయ్యాడు, సదాకాలానికి దేవుని కుమారుడయ్యాడు. దానికి ముద్రగానే పరిశుద్ధాత్ముడు మనలో నివసిస్తున్నాడు. కుమారులు కాబట్టి, నీతిమంతులు కాబట్టి విశ్వాస మూలంగా జీవింపచేస్తూ స్వాస్థ్యాన్ని అనుభవించేలాగా చేయటానికి ఆయన మనలో ఉన్నాడు. ఈ సంగతి ఎరుక్క ఒక వ్యక్తి మునుపటి బ్రతుకులోనే బ్రతుకుతున్నాడు, నమ్ముకున్నాడు కానీ పాపంలో జీవిస్తున్నాడు. ఇప్పుడు మనం ఏం చేయాలా? అతను పాపి అనకూడదు, అతను ఇంకా పాపి కాడు కానీ పాపంలో జీవిస్తున్నాడు. ఎందుకు జీవిస్తున్నాడు అంటే జీవించట్లేదు. ఆ వ్యక్తిలో ఆత్మ నివసిస్తున్నాడు కానీ ఆ వ్యక్తిని నడిపించలేకపోతున్నాడు. కారణం, ఆ వ్యక్తి జీవించట్లేదు. అనగా ఆయన నోటి నుండి వచ్చు ప్రతి మాట వల్ల బ్రతకట్లేదు. శ్వాస మూలంగా జీవించటంటే మనుషుడు రొట్టె వల్ల మాత్రమే కాదు, ఆయన నోటి నుంచి వచ్చు ప్రతి మాట వల్ల జీవించుట అని. సో అందుకని రక్షణ స్వాస్థ్యంలోనికి ఆయన మనల్ని నడిపిస్తున్నాడు. మీరు ఇలా అనుకోండి, రక్షించబడ్డ మనం జీవిస్తూ ఉంటే, ఆత్మ చెప్పుచున్న సంగతుల చేత జీవిస్తూ ఉంటే రక్షణ స్వాస్థ్యం అనుభవిస్తాం. రక్షణ స్వాస్థ్యం అంటే పరలోకపు అనుభవాలతో మన జీవితం ఇక్కడ నడుస్తుంది. పరలోకంలో ఏ అనుభవాలు ఉంటాయో ఆ అనుభవాలు మన జీవితంలో ఉంటాయి. పరలోకంలో ఎంత విశ్రాంతి ఉందో మనం అంత విశ్రాంతి అనుభవిస్తాం. అసలు రక్షణ స్వాస్థ్యం అంటే విశ్రాంతి, గొప్ప విశ్రాంతి. ఏ విషయం కొరకు భయపడనక్కర్లేనంత విశ్రాంతి. ఈ విశ్రాంతి నీకు ఎప్పుడు వస్తుంది అని అంటే, ఆ సంగతుల విషయంలో ఆయన మనకు నెరవేర్చిన వాగ్దానాలను నువ్వు వింటున్నప్పుడు, నేను వింటున్నప్పుడు, మనం ఏ సంగతుల కొరకైతే టెన్షన్ పడుతున్నామో ఆ సంగతులను నేను నెరవేర్చాను, వీటి విషయంలో నీకు ఫలం ఉందే, నువ్వు దీని కొరకు టెన్షన్ పడకనే సందేశం వచ్చినప్పుడు వాటి విషయంలో మనం విశ్రాంతిగా ఉంటాం. అటు అనుభూతుల్లో మనం నడవటానికే ప్రభు తన అత్యధికమైన కృపను మన మీద కృమ్మరించి మన కొరకు చనిపోయి తిరిగి లేచి మనకు ఆయన సువార్తను ప్రకటించి పిలిచాడు. ఆయన మూలముగా కలిగే జీవం, పరలోకములో ఎట్టి జీవముందో అట్టి జీవం ఈ లోకంలోనే అనుభవించడానికి. ఇంకొక మాట, రోగాలకు దూరంగా, బలహీనతలకు దూరంగా, మన దినాల కంటే చనిపోయే జీవితానికి దూరంగా. కొంతమంది దినాల కంటే ముందే చనిపోతున్నారు, కారణం జీవించట్లేదు కాబట్టి. వీటన్నిటికీ దూరంగా, లోకంలో పరిస్థితులన్నిటికీ దూరంగా, భిన్నంగా తన సమృద్ధి చేత మనల్ని నింపి నడిపించగలడు ఆయన. కానీ దీన్నే ఆత్మను అనుసరించి జీవించుట, రక్షణ స్వాస్థ్యమును అనుభవించుట. మీరు ఆత్మను అనుసరించి జీవించండి, ఆయన మీతో చెప్తున్న సంగతులను బట్టి జీవించండి, మీకు ఇస్తున్న సంగతులను బట్టి జీవించండి, గొప్ప విశ్రాంతిని అనుభవిస్తారు. దేవుడు అట్టి కృప మనందరికీ దయచేయను గాక. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ తండ్రి, ప్రేమగల దేవుని మీకు వందనాలు. ప్రేమించి ఇచ్చిన సందేశానికి కృతజ్ఞతలు. ఈ సందేశాన్ని మా ప్రియులందరి హృదయాల్లో స్థిరపరచమని, గ్రహింపులోనికి తీసుకురమ్మని, విశ్వాసమూలంగా జీవించుటకు, రక్షణ స్వాస్థ్యం అనుభవించుటకు మీ కృప చూపించమని యేసు ప్రభు వారి పేరట కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించి మా ప్రియులను వారి కార్యాలను మీ కృపాస్థలకు అప్పగించుకుంటూ, మీ ఆశీర్వాద హస్తాలకు అప్పగించుకుంటూ, బలహీనలను బలపరచమని, రోగులను స్వస్థపరచమని యేసు ప్రభు వారి పేరట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మును మీ కుటుంబాన్ని బాగుగా దీవించును గాక. అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలు.